Hello everyone, welcome back to our channel. Today Shashti కాబట్టి మీకు ఈ రోజు వీడియో చూపిస్తున్నానండి. షష్ఠి వీడియో తూర్పుగోదావరి జిల్లా మండపేట ఏడిది గ్రామంలో ప్రసిద్ధిగా చెందిన దేవాలయం సంగమేశ్వర స్వామి దేవాలయం అండి. తుల్య భరద్వాజ నది సంగమం అని కూడా చెప్తూ ఉంటారు. దీనికి మరొక పేరు కూడా ఉందండి, దక్షిణ కాశీ అండి. సంగమేశ్వర స్వామి టెంపుల్ అయితే చాలా అంటే ఫేమస్. ఎందుకంటే పెళ్లి కాని వాళ్ళు మొక్కుకుంటే తొందరగా పెళ్లి అవుతుంది. అలానే పిల్లలు లేని వాళ్ళు మొక్కుకుంటే పిల్లలు కూడా పుడతారండి. ఈ గుడి అయితే మా నానమ్మ గారు ఊరు సీతానగరం కదా, ఏడిది సీతానగరం పక్కకే. మేము చిన్నప్పుడు ఇక్కడికే వనభోజనాలు కూడా వెళ్ళే వాళ్ళమండి. ఈ మార్గశిర మాసం అంతా, కార్తీక మాసం అంతా, శివరాత్రికి కూడా పూజలు చాలా బాగా జరుగుతాయండి. మీరు చూస్తున్న ఈ చెట్టు అయితే కాదంబరం చెట్టు, చాలా అరుదైనది, ఇక్కడైతే ఉంటుంది. ఈ పాదాలు అయితే శ్రీరాముని వారివండి. శ్రీరాములు వారు దక్షిణ భారతం అంతా సంసరించినప్పుడు ఈ గుడికి కూడా వచ్చి వెళ్ళారని గుర్తుకు ఇక్కడ ఈ పాదాలు ఉన్నాయన్నమాట. మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. Bye bye.